హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, తిను వచ్చేసి మా మేనత్త మనవరాలు. తిని పెళ్లి కూతురుని అయితే చేశారు. తర్వాత వాళ్ళ అమ్మా నాన్న వచ్చేసి బట్టలు పెడుతున్నారండి. బట్టలు పెట్టి ఆశీర్వదించారు. తర్వాత మిగతా వాళ్ళందరూ బట్టలు పెట్టి ఆశీర్వదించారు. చూడండి.
క్యాప్చర్ చేయాలి. దగ్గరికి వెళ్ళు. బయటికి పెట్టమ్మా. చట్నీ చట్నీ కింద వేయి.
వానే టైం 10 అవుతుందంట, జాగ్రత్త తొందర కానీ.
చక్కగా సరదాగా అయితే ఇలా జరిగిందండి. తర్వాత ఫోటోలు అయితే కామన్ కదండి, ఇంకా ఫోటోలు తీసుకుంటా మొత్తం ఫోటో ఫ్యామిలీ మొత్తం ఫొటోస్ అయితే దిగాము అందరము. చూడండి, చక్క తోడు పెళ్లి కూతురు ఎంత ఓపికగా కూర్చుందో పక్కన. తిని వచ్చేసి మా మేనత్త అండి. చూడండి, ఇంకా మనవరాలకైతే అక్షింతలు వేస్తుంది. నేను వచ్చేసి మా మామయ్య వాళ్ళ మనవడు.
పిల్లలంతా సందడిగా చక్కగా చేశారండి. తర్వాత ముత్తైదువులు వచ్చేసి ఐదుగురు హారతిచ్చి పెళ్లి కూతుర్ని అయితే లేపారు. ఇంకా చక్కగా ముత్తైదువులు హారతిస్తుంటే పక్కన పాట అయితే పాడారండి. చక్కగా పల్లెటూరు కదండి, చక్కగా సంతోషంగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. చూడండి, హారతి అయితే ఇస్తున్నారు. అలా ఐదుగురు ముత్తైదువులు హారతిస్తారు.
శ్రీగిరి నిలయ సర్వమంగళ, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలగల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళదాయకి దేవి శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద.
చక్కగా పాట అయితే అలా పాడారండి. తర్వాత హారతి ఇచ్చేసి పెళ్లి కూతుర్ని అయితే లేపి మంగళ స్నానాలకు తీసుకెళ్లారు. ఐదుగురు ముత్తైదువులు అయితే హారతి అద్దుతారండి చక్కగా. చూడండి, అందరూ వచ్చి పల్లెటూరు వాళ్ళు కదండి, చక్కగా కూర్చున్నారు. లాస్ట్ వరకు ఉండి చక్కగా చేసి వెళ్తారు. మా పల్లెటూరులో మేమైతే ఇలా చేసుకుంటామండి పెళ్లి కూతుర్ని. చాలా సంతోషంగా ఉండిద్దండి. తర్వాత వేరే శారీ కట్టుకొని వచ్చేసి మంగళ స్నానాలకు వచ్చాము. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారి దగ్గరికి వెళ్తానికి పూజకి రెడీ చేస్తున్నారండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మా మామయ్య, మా అన్నయ్య, వాళ్ళ అబ్బాయి అండి, మా మేనల్లుడు వాడు, మా వారు స్పెట్స్ పెట్టుకొని స్టిల్స్ ఇస్తున్నారు. మా మామయ్యకి కూడా పెట్టేశారు స్పెట్స్. చాలా హ్యాపీ అయితే హ్యాపీగా జరిగిందండి. చూడండి, ఇంకా ఇక్కడ మంగళ స్నానాలు అయితే స్టార్ట్ చేసాము. మా మామయ్య అక్క వచ్చేసి నీళ్ళు పోస్తున్నారు. తిను వచ్చేసి మా చిన్న మామయ్య అక్క అండి. పెళ్ళంటే చాలామంది ఉండాలి కదండి, చాలా బాగా జరిగింది. తిను వచ్చేసి మా వదిన, అన్నయ్య, వాళ్ళ పిల్లలు.
తోడు పెళ్లి కూతురు కూడా, తనకు కూడా ఇలాగే మంగళ స్నానాలు అయితే చేయించారు. చక్కగా అందరు వచ్చేసి వీడియోలు తీసుకున్నాము, చక్కగా ఫోటోలు అన్నీ చేసామండి. బాగుంది, బాగా జరిగింది మ్యారేజ్ కూడా. అందరూ దీవించండి. ఇంకా ముత్తైదువులందరూ తలొక చెంబు నీళ్ళు అయితే పోసారు. ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న పెద్దమ్మ, పెద్దవాళ్ళు ఉండాలి కదండి దేంట్లో అయినా. చక్కగా సంతోషంగా అయితే వచ్చారు అందరూ. తిని వచ్చేసి మా నాన్న మా అమ్మ. ఇంకా ఫోటోల కోసం ఇప్పుడు పసుపు హల్దీలు బాగా చేస్తున్నారు కదండి, చక్కగా ఫోటోలు తీసుకోవడానికి అలా పసుపు అంతా చేతిలో పెట్టుకొని తన పైన జల్లాము. చూడండి చక్కగా జరిగింది బాగా. వీడొచ్చేసి వాళ్ళ అన్నయ్య, పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య. తిని వచ్చేసి వాళ్ళ చెల్లి. ఇలా అయితే బాగా జరిగిందండి. మంగళ స్నానాలు కూడా చక్కగా జరిగిపోయినాయి. తర్వాత వచ్చేసి తోడు పెళ్లి కూతురికి స్నానం చేపిస్తున్నారు చూడండి. చక్కగా వాళ్ళ నాన్న అయితే చాలా హ్యాపీగా వాళ్ళ అమ్మాయికి స్నానం అయితే దగ్గరుండి చేయించారు. ఎంతో సంతోషంగా ఉన్నారండి తను పెళ్ళిలో. ఇంకా మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత పూజ గదికి వచ్చేసి అన్ని బట్టలు, పొంగలి, ఇంకా దేవుడికైతే పెట్టుకున్నామండి అన్నీ. గారెలు, పూర్ణాలు, పెళ్ళికొడుకు బట్టలు అన్నీ పెట్టుకుంటారండి దేవుడి దగ్గర. ఇక్కడ వచ్చేసి మా మామయ్య అండి. తిని వచ్చేసి మా మేనగోడలు. ఇంకా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళడానికి పెరుగన్నము, వడపప్పు, పానకము, పొంగలి అన్నీ పెట్టుకున్నామండి. గారెలు, పూర్ణాలు. మా ఊరి గ్రామదేవత దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. వచ్చేసి మజ్జిగ ఆరపోయటానికండి. చూడండి మా మేనగోడలు. ఇంకా పెళ్ళి కదండి, ఇల్లంతా సందడి సందడిగా అందరు ఉన్నారు. ఇంకా పెళ్లి కూతురు రెడీ అయిపోయి అక్కడ సాంబ్రాణి అయితే వేసిందండి ఇంట్లో. ఇంట్లో సాంబ్రాణి వేసిన తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్ళాము.
ఈ పాప కుమారంటే బాగా.
ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగా నివేదన చేశామండి. తర్వాత తిని వచ్చేసి మా చిన్న మేనగోడలు చూడండి, మా మామయ్య మనవరాలండి తను. ఇంకా అందరు ఎత్తుకొని చక్కగా ఆడిచ్చారు. అమ్మవారండి మా గ్రామదేవత ఆమె. వీళ్ళిద్దరు మా మామయ్య కోడళ్ళండి. సేమ్ శారీస్ కట్టారు. చూడండి, మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ రాముల వారి గుడి ఉందండి, అక్కడికి వచ్చేసి అక్కడ దర్శనం చేసుకొని ప్రసాదాలు అయితే పంచారు. ఇంక ఇక్కడ వచ్చేసి బాలదాసులు అండి వీళ్ళిద్దరు, వీళ్ళ ముగ్గురు. భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ముందు బాలదాసులకు పెట్టేసి ఇక్కడ స్టార్ట్ చేస్తారు. ఇంకా చూడు మా వారు కూర్చున్నారు. ఇంకా వీడు వచ్చేసి మా మామయ్య కొడుకు, మా అన్నయ్య. ఊళ్ళో అందరు సపోర్ట్గా వచ్చి చక్కగా చేస్తారండి. వడ్డన అయితే చేసి చక్కగా సంతోషంగా హ్యాపీగా జరిగిద్ది. చూడండి, మా అన్నయ్య వచ్చి హాయ్ చెప్తున్నారు. పెళ్లి కూతురుని చేసి దేవుడి దగ్గరికి, అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ఇలా అయితే పెళ్లి కూతురుని చేసుకుంటామండి మేము. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Lasya Yarramothu YouTube channel. Thank you for watching. Thank you so much అండి.
కామెంట్లో చెప్పండి ఎలా ఉందో video. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంక మా మేనల్లుడు, మా మామయ్య వాళ్ళ అబ్బాయి. ఇదండి, మేమైతే ఇలా ఉంటాము. Thank you so much అండి.